హలో హాయ్ అండి, welcome to vallika vlogs. అవునండి, నిజంగానే షార్ట్స్కి అయితే Thumbnail అనేది పెట్టుకోవచ్చు, చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. మరి Thumbnail అనేది ఎలా పెట్టుకోవాలి ఏంటనేది ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసేయండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే వీడియో మొత్తం చూసేయండి.
యూట్యూబ్లోకి అయితే వెళ్ళిపోండి. యూట్యూబ్లోకి వెళ్ళిపోయిన తర్వాత ప్లస్ సింబల్ ఉంది కదా, ప్లస్ సింబల్ని అయితే క్లిక్ చేయండి. తర్వాత షార్ట్ అనేది క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా వస్తుంది కదా. మనకి నచ్చిన వీడియో అయితే ఈ విధంగా పెట్టుకుందాం. నేను ఇక్కడ ఈ వీడియో పెడుతున్నాను. డన్ అయితే నొక్కండి. ఈ విధంగా సర్కిల్ అవుతుంది కదా, పూర్తిగా సర్కిల్ అయిన తర్వాత రైట్ సింబల్ అయితే క్లిక్ చేయండి. ఇలా క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ అయితే క్లిక్ చేయండి. ఇక్కడ పెన్సిల్ సింబల్ ఉంది చూసారా, పెన్సిల్ సింబల్తో Thumbnail అయితే క్రియేట్ చేసుకోవచ్చు. మీకు ఇక్కడ ఏ ఫోటో కావాలంటే అదైతే ఫ్రంట్ వచ్చేలా పెట్టుకోండి. ఇదిగోండి ఇక్కడ చూడండి, నేనైతే మారుస్తున్నాను. ఇదిగోండి ఈ విధంగా మార్చుకోవచ్చు. Thumbnail అనేది ఫ్రంట్కి అయితే వస్తుంది. ఇప్పుడు డన్ అయితే క్లిక్ చేసుకోవాలి. డన్ నొక్కిన తర్వాత ఇక్కడ లొకేషన్ అనేది పెట్టుకోండి. మీరు ఎక్కడి నుంచి అయితే వీడియో అప్లోడ్ చేస్తున్నారో అక్కడి నుంచి అయితే లొకేషన్ అయితే పెట్టుకొని అప్లోడ్ అయితే చేసేవచ్చు షార్ట్ అనేది. ఇంతేనండి, చాలా ఈజీ.